ఓం సాయిరామ్. బాబా బిక్షాటన అంతరార్థం. బాబా పేదవారిని సైతం చక్రవర్తిని చేయగలిగిన శక్తి ఉండి కూడా సాయినాథుడు ఫకీరులాగానే జీవించారు. షిరిడీలో సాయినాథుని ఒక క్రమ పద్ధతి ప్రకారం ఐదు ఇళ్లకు భిక్షకు వెళ్ళేవారు. నేను గొప్ప అనే అహంకారం నశించాలి అంటే సాధువులు భిక్షతో జీవించాలని చాటారు సాయినాథుడు. బాబా భిక్ష కోసం ఒక గుడ్డ జోలే, రేకు డబ్బా రెండూ తీసుకుని వెళ్ళేవారు. ఆ ఇళ్లకు వెళ్ళినప్పుడు వారిని ప్రేమగా అక్కా, చెల్లి, అమ్మా అనే పదాలతో ఆత్మీయంగా బంధువులుగా భావించి భిక్ష అడిగేవారు. వారు పెట్టిన పదార్థాలను డబ్బాలోనూ జోలెలోనూ వేసుకుని తీసుకువెళ్ళి ఒక మట్టి పాత్రలో వేసి మసీదులో ఉంచేవారు. కుక్కలు, పిల్లులు, కాకులు వంటి మూగజీవులన్నీ యథేచ్ఛగా తినేవి. బాబా వాటిని వారించేవారు కాదు. అవి తినగా మిగిలిన పదార్థాలనే తాను తినేవారు.